సీఎం చంద్రబాబు ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన P4 విధానానికి విశేష స్పందన లభిస్తోంది. సీఎం పిలుపుతో కొమ్మమూరు లిఫ్ట్ ఇరిగేషన్ నిర్మాణానికి చేయూతనిచ్చేందుకు ప్రసాద్ సీడ్స్ అధినేత కారుమంచి ప్రసాద్ ముందుకొచ్చారు. వేలాది రైతుల జీవితాల్లో వెలుగులు నింపే కొమ్మమూరు ప్రాజెక్టు నిర్మాణానికి విరాళం ప్రకటించి ఆదర్శంగా నిలిచారు. ప్రాజెక్టు నిర్మాణానికి 10 కోట్ల రూపాయల భారీ విరాళం ప్రకటించి తన జీవితానికి సార్థకత జోడించుకున్నారు. భారీ విరాళం ప్రకటించి అందరి మన్ననలు అందుకుంటున్న కారుమంచి ప్రసాద్తో ముఖాముఖి.
ధన్యవాదాలు. సంపాదన సంపాదించడం కాదు, దాన్ని 10 మందికి పంచడంలోనే అసలైన ఆనందం వెతుక్కుంటున్నారు గుంటూరు జిల్లా కాకుమాను చెందినటువంటి కారుమంచి ప్రసాద్. గతంలో తన గ్రామ అభివృద్ధి అలాగే పాఠశాలల అభివృద్ధి కోసం తోడ్పాటు అందించినటువంటి ఆయన ఇప్పుడు ఆ గ్రామంలో కావచ్చు, చుట్టుపక్కల గ్రామాల్లో రైతుల సమస్యపైన దృష్టి సారించారు. ప్రధానంగా కొమ్మమూరు కాలువ సంబంధించి అది ప్రకాశం బ్యారేజీ.